ప్రభు నామున మీకు వందనాలండి. GOSPEL7 YouTube channel ద్వారా దేవుని వాక్యాన్ని వింటున్న మీరు అన్ని విషయాల్లో దేవుని కృప ద్వారా, నడిపింపు ద్వారా బలపరచబడతారని నేను విశ్వసిస్తున్నాను. దేవుని విశ్వాసులారా, దేవుని సంగమం, మనం చూస్తే కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము ఈరోజు మనము ధ్యానించుకుందాం. మరి కీర్తన మొదటి అధ్యాయంలో, the book of psalms మెడిటేషన్లో మనం కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు గమనిద్దాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించు, దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఈ వాక్యంలో మనం చూసినట్టుగా దుష్టుల ఆలోచన నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చుండక అనే మాటని మనం చూస్తున్నాం. మరి దేవుని యొక్క దృష్టిలో ఏదైతే నీతిగా ఉందో, న్యాయంగా ఉందో అది మనము గమనిస్తే ఈ లోకంలో రెండు రకాలైనటువంటి జీవితాలు మనకు తెలుసు. ఒకటి నీతి కలిగిన జీవితాలు, రెండు అన్యాయం కలిగిన జీవితాలు. అయితే దేవుడు దేనికి పాత్రుడు? ఆయన సర్వనీతికి ఆయన ఆధారంగా ఉన్నారు. అయితే దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో మరి మంచి చెడులు ఉండడం మనం గమనిస్తున్నాం. అయితే మంచిని పాటించి నాకు మంచి కావాలి, నేను దేవునిలో మంచిగా ఉంటాను అనే వ్యక్తి ఎప్పుడూ కూడా దేవుని యొక్క ఆలోచన ప్రకారము, దేవుని నడిపింపు ప్రకారము మంచినే కోరుకుంటారు. అయితే ఈ లోకంలో నా శరీరాన్ని నేను నెరవేర్చుకోవాలి, నా శరీర ఆశలు నేను నెరవేర్చుకొని వాటిని నేను అనుదినం కూడా నేను నాకు నచ్చినట్టుగా జీవించాలి అని ఈ శరీర దురాశల మీద ఆశించినట్లయితే దేవుని యొక్క నీతి, దేవుని యొక్క న్యాయాన్ని మనం జరిగించలేము. అయితే ఈ లోకంలో ఆది నుంచి కూడా మనం చూస్తే మన ముందు ఎప్పుడూ కూడా టూ చాయిసెస్ ఉన్నాయి. We have two choices in front of us. అయితే ఆ విషయాల్లో మనం గమనిస్తే అండి, మనకి దేవుడు ఏంటి, మనము దేవునికి ఏంటి, మనకి దేవుడు ఏంటి, మనం దేవుడికి ఏంటి అనే విషయాన్ని మనం గ్రహిస్తే మన జీవితాల్లో దేవునికి ఉన్నతమైన నడిపింపు మనకుంటుంది. అంటే అసలు మనము దేవునికి ఏమవుతాం, దేవుడు మనకి ఎటువంటి దేవుడుగా ఉన్నారు అనే విషయాన్ని కనుక గ్రహిస్తే మనం ఎప్పుడూ కూడా దేవుని యొక్క నీతి మార్గంలో నిలుస్తాం. ఎందుకంటే ఎటువంటి శోధన వచ్చినా, శ్రమ వచ్చినా సరే దానికి తలొగ్గం కానీ దేవుని యొక్క నీతి వైపు మనం చూస్తాం. అందుకనే తమ దేవుణ్ణి తెలుసుకున్న వారు బలవంతులుగా ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది దానియేలు గ్రంథంలో. మరి మన లైఫ్లో చాలా సులువుగా చిక్కులు పెట్టే శోధనలకు మనం లోనైపోతున్నామా?
కొద్ది దినాల క్రితము ఒక వ్యక్తి నాతో మాట్లాడుతున్నారు. ఆ వ్యక్తి నాతో మాట్లాడుతూ ఇలా చెప్తున్నారు, ఏమండి, మరి నా జీవితంలో నేను అనేక సార్లు నేను పడిపోతున్నాను అని చెప్తున్నారు. నా యొక్క అంతరంగిక జీవితంలో, నా బాహ్య జీవితంలో నేను నా యొక్క తోటి వారితో సఖ్యత కలిగి జీవించలేకపోతున్నాను అని చెప్తున్నారు. మరి వారి మీద చిరాకు పడడము, కోపం తెచ్చుకోవడము వంటి ఆ బలహీనతలు, శోధనలు నాలో ఉన్నాయంటున్నారు. అయితే నేను ప్రశ్న అడిగాను, మరి మీరు ప్రతిరోజు దేవునిలో సహవాసం చేస్తారా అని అడిగాను. దానికి ఆయన ఇచ్చిన రెస్పాన్స్ ఏంటంటే, అవునండి, నేను ప్రార్థన చేస్తాను, దేవుని వాక్యం చదువుతాను, చర్చి కూడా వెళ్తానండి అంటున్నారు. అయితే మరి మీ యొక్క విషయంలో ఎందుకు మీరు జయాన్ని పొందుకోవట్లేదు అని అడిగినప్పుడు ఆయన అంటున్నారు, నాకు డౌట్ వచ్చింది, అసలు మీరు ఎంతసేపు ప్రార్థన చేస్తారు, ఎంతసేపు వాక్యం చదువుతారంటే జస్ట్ ఒక 5 నిమిషాల ప్రార్థన, 5 నిమిషాల వాక్యం అంటారు. ఏమంటే 24 గంటల సమయంలో మనం 5 నిమిషాల వాక్యం, 5 నిమిషాల ప్రార్థన చేస్తే మిగతా అన్ని గంటలకు సరిపడా శక్తి మనకు ఎలా వస్తుంది? ఈ లోకంలో గొప్ప జయమును మనం కలిగి ఉండాలంటే దేవుని యొక్క నడిపింపు ప్రభావం సమృద్ధిగా మనకు ఉండాలి. అలా లేకపోతే మనం ఎలా జయించగలము? ఈ లోకము ఎంత బలమైనది, అపవాది యొక్క కోరలు చిక్కుకుంది. కాబట్టి మనము చాలా శక్తివంతులుగా ఈ లోకంలో జీవించాలి. అలా జీవించాలి అంటే మన ప్రార్థన యందును దేవుని వాక్యమందును బహుబలంగా ఉండాలి. అప్పుడే వీటన్నిటిని మనము జయించగలము. మరొక మారు మన జీవితంలో మనము దేవుని యొక్క ప్రభావము, త్రియేక దేవుని పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో మనం జీవించినప్పుడు ఆయన మార్గములో, ఆయన చూపులో, ఆయన ఎక్కడ కూర్చోమంటారో, ఎక్కడ నడవమంటారో అక్కడే నడుస్తామండి. అందుకనే మనం చూస్తే బైబిల్లో కూడా హానోకు దేవునితో నడిచెను. మరి దేవునితో నడవడం అంటే మామూలు విషయం కాదు. దేవునితో కూర్చోవడం అంటే అది ప్రత్యేకమైన విషయం. దేవుని మార్గంలో నిలవడం అంటే దేవుడు ఆశించిన మార్గం అండి అది. అందుకనే మనము మొట్టమొదటిగా దేవుణ్ణి అడగాలి, ప్రభా, ఈ లోకంలో సర్వ పాపమును జయించే శక్తిని నాకు ఇవ్వండి, ప్రతి మలినాన్ని ఓడించే ప్రభావం నాకు ఇవ్వండి, మీ బిడ్డగా నిలిచే శక్తి నాకు ఇవ్వండి అడిగినప్పుడు దేవుడు మనల్ని అన్ని విషయాలు బహుగా దీవించి ఆశీర్వదిస్తారండి. మరి దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. కాబట్టి ధన్యకరమైన జీవితాన్ని ఆయనలో కలిగి ఆయనలో నిలిచినట్లయితే గొప్ప ఫలింపు మన జీవితంలో.